నమస్కారం. ఈరోజు మా మా గ్రూప్ వన్ విద్యార్థులకు మద్దతుగా వచ్చిన కవితక్కకి ధన్యవాదాలు. ఈ రోజు నేను అడుగుతా ఉన్న పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళని, అధికార పార్టీ వాళ్ళు వచ్చిన అద్దంకి దయాకర్ గాని ఏ ఇతర అధికార పార్టీ వాళ్ళ చైర్మన్ వాళ్ళందరినీ వేరే వేరే అధికార పార్టీ వాళ్ళని తీసుకొచ్చి లోపలికి రాణిస్తున్నారు. అదే మాకు ఒక గ్రూప్ వన్ గ్రూప్ వన్ లో అవకతవకలు జరిగినాయి, మాకు అన్యాయం న్యాయం జరి చేయాలని కవితక్క వస్తుంటే పోలీస్ వాళ్ళు అత్యుత్సా ఉత్సాహంతో ఎందుకు ఆపు ఆపుతున్నారు అంటే మా నిరుద్యోగులు ప్రభుత్వానికి మా మా వల్లనే గెలిచారు కదా మీరు, మా మీదనే ఎందుకు కక్షపూరితంగా వ్యవహరిస్తున్నారు మీరు, కుట్రపూరితంగా? నేను అడుగుతా ఉన్న ప్రభుత్వాన్ని, ప్రజాప్రభుత్వం అని అంటారు కదా, ఇక్కడ మీ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు వచ్చిన వచ్చినప్పుడేమో పూలమాలలు వేసి కుర్చీలు వేసి కూర్చోబెడతారు. మా నిరుద్యోగులకు అన్యాయం జరిగినప్పుడు ప్రతిపక్షాలు ఎవరైనా వస్తే పోలీస్ మిత్రులను విజ్ఞప్తి చేస్తున్నా, మేము మేము కూడా మీ సోదరులమే, ఎందుకు అట్లా ప్రవర్తిస్తున్నారని నేను అడుగుతా ఉన్నా. అదేవిధంగా అదేవిధంగా ఐదు వందల అరవై మూడు పోస్టులలో దాదాపు తొంభై శాతం ఇంగ్లీష్ మీడియం అభ్యర్థులే ఉన్నారు. తెలుగు మీడియం అభ్యర్థులు టెన్ పర్సెంట్ కూడా లేరు. ఇది దేశ భాషలందు తెలుగు లెస్స అని అంటారు, ఇక్కడేమో తెలుగును తీవ్ర నిర్లక్ష్యం చేస్తారు. ఎందుకని మేము డిమాండ్ చేస్తున్నాం. రేవంత్ రెడ్డి గవర్నమెంట్ వచ్చిందంటే టూ పాయింట్ ఫైవ్ పర్సెంట్.